నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సమస్తము సమస్తము. ఎందుకు ఇన్నిసార్లు చెప్పించా తెలుసా? సమస్తము అనే మాటలో ఏముంది? ఏముంది? దేవునికి ఇది సాధ్యం కాదు, ఇది సాధ్యము అనేది ఏమన్నా ఉందా కదా? ఇప్పుడు ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న వాళ్ళైనా కూడి వచ్చిన వాళ్ళైనా, మరి దేవునికి సమస్తము సాధ్యం అని చెప్పుకుంటున్నాం కదా. మరి కొన్ని సమస్యలు వచ్చినప్పుడు కుమిలి కుమిలిపోయి, ప్రభా సాధ్యమవుద్దా అవదా ప్రభా, జరుగుద్దా జరగదా ప్రభా అడిగాం ఎప్పుడన్నా? డౌట్ వచ్చిందా మైండ్లో ఎప్పుడైనా? దేవా నీ కొరకు ఇది చేస్తున్నాను, ఏమవుద్దో ఏమవుద్దో? నో, ఏమవుద్దో అని కాదు, సై తేరద్దంత దీంట్లో సందేహం లేదు. అంటే నమ్మితే ఏం చేస్తే, నమ్మకపోతే జరగదు. కొన్నిసార్లు ఎందుకు నీకు జరగట్లేదు అంటే నీ మనలో అనుమానం జబ్బు ఉంది నీకు, ఇంక అవుద్దా అవదో, జరగదు, ఎప్పటికీ జరగదు అది. ఇంకా నీ లైఫ్లో జరగదు, ఇంకా నువ్వు ఇంకా దరిద్రం అంతే. ఇంక నువ్వు.